శ్రీ సాయిరాం. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి పాదపద్మములకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరాం. శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి గ్రంథంలో ఈరోజు మహర్షులకు దివ్య దర్శనం శీర్షికలో ముచుకుందుడు ఇక్ష్వాకు వంశములోని మాంధాత కుమారుడు. అతడు ఎంతటి పరాక్రమవంతుడో అంతటి భక్తుడు కూడా ముచుకుందుడు. ఒకసారి దేవ అసురులకు జరిగిన యుద్ధములో దేవతలకు సహాయపడిన ముచుకుందుని చూచి దేవతలు సంతోషించి ఏదైనా ఒక వరం కోరుకోమన్నారు ముచుకుందుడిని. దానికి సమాధానంగా ముచుకుందుడు తనకు మోక్షాన్ని ప్రసాదించమని కోరాడు. అప్పుడు వారు, దేవతలెవరికీ మోక్షాన్ని ప్రసాదించే శక్తి లేదు, ఆ శక్తి ఒక్క శ్రీహరికి మాత్రమే ఉన్నది అని అన్నారు దేవతలు. అప్పటికే ముచుకుందుడు భార్యా బిడ్డల్ని రాజభోగ్యాల్ని అన్నింటినీ వదిలిపెట్టి ఉన్నాడు. ఆయన దేవతలతో తనకు మంచి నిద్ర కావాలని అడిగాడు. తత్ఫలితంగా ముచుకుందుడు ఒక పర్వత గుహలో నిద్రపోతున్నాడు. కొన్ని తరాలు గడిచిపోయాయి. ద్వాపర యుగం వచ్చింది. కాలయవనుడు కృష్ణుణ్ణి బంధించాలని చాలా కాలం నుంచి చూస్తున్నాడు. ఒకనాడు అతడు కృష్ణుని వెంటపడ్డాడు. కృష్ణుడు పరిగెత్తసాగాడు. కాలయవనుడు వెనుక తడుముకుంటూ వస్తున్నాడు. చివరకు కృష్ణుడు ఒక గుహలోకి వెళ్ళాడు. కాలయవనుడు కూడా ఆ గుహలోకి వెళ్ళాడు. ఆ గుహలో కృష్ణుడు నిద్రను అభినయి నిద్రను అభినయిస్తున్నాడని భావించి కాలయవనుడు మహాపురుషుడైన ముచుకుందుణ్ణి ఒక్క తన్ను తన్నాడు. ముచుకుందుడు కళ్ళు తెరిచి చూచిన చూపుకి కాలయవనుడు భస్మమైపోయాడు. అప్పుడు భక్తుడైన ముచుకుందునికి ఆ కొండ గుహలో కృష్ణ పరమాత్ముడు దివ్య దర్శనం అనుగ్రహించాడు. పూర్ణచంద్రవదనంతో, వక్షస్థలం మీద శ్రీవత్స లాంఛనంతో, కౌస్తుభహారంతో, మకర కుండల కాంతులతో, చతుర్భుజాలతో ప్రసన్న సుందరంగా సాక్షాత్కరించిన పరమాత్మని చూచి ముచుకుందుడు ఆశ్చర్యచకితుడయ్యాడు. ఆ మహా తేజస్సు దుర్నిరీక్షంగా ఉంది. ఆయన ఎలాగో తెప్పరిల్లి ధైర్యం తెచ్చుకొని, మహాత్మా, దుస్సహమైన నీ తేజస్సుతో భూమి ఆకాశాలు నిండిపోయాయి, నీవెవరో స్వామి అని ప్రశ్నించాడు ముచుకుందుడు. అప్పుడు కృష్ణుడు, నా గుణ కర్మ నామావళిని లెక్కించటం నాకే సాధ్యం కాదు, నా గుణ కర్మ నామావళిని లెక్కించటం నాకే సాధ్యం కాదు అంటూ శ్రీకృష్ణుడు తనను తాను పరిచయం చేసుకుని, పూర్వం నీవు నన్ను సేవించిన కారణంగా ఇప్పుడు నిన్ను అనుగ్రహించే ఉద్దేశంతో ఈ కొండ గుహకు వచ్చాను, నీకేమి ఇష్టమో కోరుకోవాల్సినది అన్నాడు. అప్పుడు ముచుకుందుడు, ఆయన నారాయణ దేవుడని గ్రహించాడు. ఇరవై ఎనిమిదవ మహాయుగంలో నారాయణుడు అవతరిస్తాడని పూర్వం గగ్ర గర్గ మహర్షి చెప్పిన విషయం గుర్తుకొచ్చింది. ముచుకుందుడు కృష్ణ పరమాత్మని స్తుతించి తనకు ఆయన సేవ చేసే భాగ్యాన్ని ప్రసాదించమని అభ్య అభ్యర్థించాడు. శ్రీకృష్ణుడు అతడు కోరిన వరాన్ని ప్రసాదించాడు. ముచుకుందుడు గుహ నుంచి బయటకు వచ్చి చూచి సూక్ష్మ ప్రమాణ దేహాలతో ఉన్న మనుష్యులను, పశువులను, వృక్షాలను తిలకించి కలియుగం రాబోతున్నదని అనుకున్నాడు. అక్కడ నుంచి బయలుదేరి వెళ్ళి నా నరనారాయణ స్థానమైన బదరికాశ్రమం చేరుకొని ధ్యాన నిమగ్నుడై శ్రీకృష్ణుని నిత్య సాన్నిహిత్య అనుభూతిని పొందసాగాడు. భాగవతంలోని కథ. ఇక సత్యసాయి స్వామి అవతారంలో హృషికేశ్లోని స్వామి శివానంద గారి శిష్యులు స్వామి సచ్చిదానంద, స్వామి సదానంద. ఈయన శివానంద గారి శిష్యులు సచ్చిదానంద, సదానంద. వారిద్దరూ తమ గురువు గారికి ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి భగవాన్ బాబా వారిని దయతో హిమాలయ పర్వతాలకు రమ్మని ఆహ్వానించాలని బాబా వారి సన్నిధికి వచ్చారు పుట్టపర్తి. వారి హృదయపూర్వకమైన ఆహ్వానంపై శ్రీ సత్యసాయి బాబా పంతొమ్మిది వందల యాభై ఏడులో భక్తులతో బదరీ యాత్రకు బయలుదేరి వెళ్ళారు. ఒకనాడు భగవాన్ బాబా సచ్చిదానంద స్వామిని ఏకాంత సంభాషణకు పిలిచారు. సచ్చిదానందకు ధ్యానంలో కూర్చున్నప్పుడు చల్లగా, ప్రశాంతంగా, వినీలంగా ఉన్న సముద్రం పైన వెన్నెలలను కురిపిస్తున్న పూర్ణమి చందమామ కనిపించేవి. ఆ విషయాన్ని భగవాన్ బాబా ప్రస్తావించి, నీవు చేరవలసిన లక్ష్యం చేరువవుతున్నది, అటువంటప్పుడు బద్దకించకుండా మార్గం తప్పకుండా ముందుకు వెళ్ళాలి అని ప్రబోధించాడు సచ్చిదానందకు. ఆయన ఆధ్యాత్మిక పురోగమనానికి సహాయపడటానికి నిరంతరం తానని భగవాన్ బాబా ఆయనకు అభయప్రదానం చేశారు. తన అనుగ్రహ సూచకంగా ఏదైనా బహుమతినిద్దామని స్వామి హస్తచాలనం చేస్తుండగా సచ్చిదానంద భగవాన్ బాబా చేయబట్టుకొని, స్వామి, మీరు నాతో ఉండటమే నాకు కావాలి. ఈ విభూతి గాని బంగారు వెండి లాకెట్లపై మీ బొమ్మలు గాని నాకు వద్దు. మీరు ఇచ్చే అమూల్యమైన వస్తువులలో అమూల్యమైనది మీరే అన్నాడు. భగవాన్ బాబా అందుకు అంగీకరించి ఆయనకు తన నిరంతర దివ్యత్వ ప్రత్యక్షానుభూతిని ప్రసాదించారు. సచ్చినా సచ్చిదానందకు, శివానంద గారి శిష్యుడైన సచ్చిదానందకు ఆ ఎప్పుడూ బాబా తనతో ఉండేటట్లుగా ప్రత్యక్ష అనుభ అనుభూతిని ప్రసాదింపజేశారు. భగవాన్ బాబా భక్తులతో బదరీయాత్రకు వెళ్ళి వస్తున్నారు. తిరుగు ప్రయాణంలో ఒక చోట బస్సులు నిలిపి స్వామి ఒక్కరే కాలిబాటన గంగా తీరం వెంట నడిచి వశిష్ఠ గుహలోపకు వెళ్ళారు.
ఓ ముప్పై ప్లస్
అప్పుడు సాయంత్రం అప్పుడు సమయం రాత్రి తొమ్మిది గంటలు అయింది.
ఇవాళ ముప్పై ప్లస్ ముప్పై మంది పైన వచ్చారు.
ఆ గుహలో డెబ్బై సంవత్సరాల పురుషోత్తమానంద స్వామి కఠిన తపస్సుతో జీవితం గడుపుతున్నారు.
ముప్పై ప్లస్ ఇదే.
స్వామి లోపలకు వెళ్ళి మిగిలిన భక్తుల్ని లోపలకు రావద్దని చెప్పి తలుపు వేసుకున్నారు. కొంతసేపటికి వెంకటగిరి వాస్తవ్యుడు, దివ్య జీవన సమితి అధ్యక్షుడు అడ్వకేట్ టి సుబ్బరామనాయుడు గారు స్వామి ఇంకా రాలేదే అని ఆ తలుపు సందులో నుంచి లోపలకు చూశారు. వశిష్ఠ గుహలో చూశారు. ఆ దృశ్యం పరమాద్భుతమైనది. పురుషోత్తమానంద ఒడిలో భగవాన్ బాబా తల పెట్టుకొని పడుకున్నాడు. బాబా వారి శరీరం జ్యోతిర్మయమై భాసించింది. బాబా వారి ఆకృతి చాలా పెద్దది అయినట్లుగా కనిపించింది. భగవాన్ బాబా ముఖం నుంచి, శరీరం నుంచి అమితమైన కాంతి తరంగాలు వెలువడసాగాయి. లోపల పురుషోత్తమానంద వారి ఇద్దరు శిష్యులు కూడా ఆ దివ్య దృశ్యం చూసి దిగ్భ్రాంతి చెందారు. ఆశ్చర్యానందాలతో వారు తబ్బిబ్బయ్యారు. ఒకటి రెండు నిమిషాలు అయినాయి. బాబా లేచి డెబ్బై సంవత్సరాల ఆ మహర్షి ప్రక్కన కూర్చొని పేరు పెట్టి పిలిచి నిదానంగా ఆయనను మళ్ళీ బాహ్యస్మృతిలోకి తీసుకొని వచ్చారు. అప్పుడు బాబా వారు మనోహరంగా త్యాగరాజ త్యాగరాజస్వామి కీర్తనను పాడి వినిపించి వారికి ఆనందం కలిగించారు. హస్తచాలనం చేసి గులాబీ రంగు స్ఫటికమాలను సృష్టించి పురుషోత్తమానందకు ప్రసాదించారు. ఆ దృశ్యం దర్శించిన సుబ్బరామనాయుడు గారి ఆనందం వర్ణనాతీతం. తరువాత బాబావారి సంభాషణలో పురుషోత్తమానందకు పద్మనాభ స్వామి అంటే చాలా ఇష్టమని, అందువల్ల ఆ వృద్ధ తపస్వికి భగవాన్ బాబా జ్యోతి పద్మనాభ స్వామి దర్శనం అనుగ్రహించారని తెలిసింది. అంతకు ముప్పై ఎనిమిది సంవత్సరాలకు పూర్వం పురుషోత్తమానంద తన గురువు గారికి లేఖ వ్రాశారట. లోకమంతా నాకు అబద్ధంగా కనిపిస్తున్నది, సత్యస్వరూపాన్ని నేను నా కళ్ళ ఎదుట చూస్తేనే తప్ప నేను నమ్మలేను అని. ఆ మాటకు తరువాత చేసిన సాధనకు సమాధానమే కాబోలు సత్యస్వరూపుడైన భగవాన్ బాబా చూపిన జ్యోతి పద్మనాభ స్వామి దర్శనం. భగవాన్ బాబా రెండు వేల ఐదు అక్టోబర్ పదకొండవ తేదీ నాడు నవరాత్రి ఉత్సవాలలో ప్రసంగిస్తూ, నేను హృషికేశ్ వెళ్ళినప్పుడు అక్కడ వశిష్ఠ గుహలో పురుషోత్తమానంద ఉండేవాడు. ఆ గుహలో ఒక చిన్న దీపం పెట్టుకుని ఆయన ఒక్కడే అక్కడ ఉండేవాడు. రోడ్డు పైకి వచ్చి ఎవరైనా వెళుతుంటే కొంచెం పాలు ఇవ్వండి అని అడిగి తీసుకునేవాడు. వాటితో టీ పెట్టుకుని తాగేవాడు. అప్పటికి ఆయన బాగా వృద్ధుడైనాడు. కట్టకడపటికి రోడ్డు మీదకు వెళ్ళటానికి కూడా ఆయనకు శక్తి లేకపోయింది పురుషోత్తమానందకు. ఆ కొండ చాలా ఎత్తైనది. రెండు చేతులు రెండు కాళ్ళ సహాయంతో ఆయన ప్రాకుతూ కొండనెక్కేవాడు. నేను ఆ గుహకు వెళ్ళినప్పుడు నా వెంట కస్తూరి కూడా వచ్చాడు. నన్ను చూసినప్పుడు పురుషోత్తమానంద ఆనందానికి అవధులు లేవు. ఈనాడు నేను నిజంగా పురుషోత్తముని దర్శించుకున్నాను, నా జన్మ తరించింది అంటూ ఆనంద బాష్పాలు రాల్చాడు పురుషోత్తమానంద. ఆయన ప్రార్థనను మన్నించి రెండవ రోజు కూడా నేను అక్కడికి వెళ్ళాను. అక్కడ నుంచి తిరిగి వచ్చేటప్పుడు కస్తూరి దగ్గర ఒక చిన్న కాగితం తీసుకొని నేను మళ్ళా ఫలానా తేదీన ఫలానా టైంకి వస్తాను అని వ్రాసి పురుషోత్తమానంద చేతికి ఇచ్చాను. ఆ రోజున ఆయన గంగానదిలో స్నానం చేసి వచ్చి నా దర్శనం కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఆ చీటీలో ఉన్న తారీఖును బట్టి చెప్పిన సమయానికి నేను ఆయన ఎదుట సాక్షాత్కరించాను. ఆనందంగా స్వామిని చూస్తూ చూస్తూ ఆయన స్వామిలో ఐక్యం చెందాడు. పురుషోత్తమానంద మీలో చేరిపోయాడు అని ఆయన శిష్యులు నాకు టెలిగ్రామ్ ఇచ్చారు. అంటే స్వామి ఇక్కడ ఉండంగానే ఆయన మరొక శరీరంతో పురుషోత్తమానందకు దర్శనమిచ్చి ఆయనకు ఆయన పురుషోత్తమానంద తనలో కలుపుకున్నారు. ఈ విషయాన్ని శిష్యులు టెలిగ్రామ్ ఇచ్చారట స్వామికి. ఆ సమయంలో రాజారెడ్డి కూడా ఉన్నాడు. పురుషోత్తమానంద పుట్టిన దినము, సమాధి చెందిన దినము రెండు ఒకటైనాయి. పోయిన తూరి, తూరి అంటే సమయం, పోయిన తూరి నేను ఢిల్లీ వెళ్ళినప్పుడు పురుషోత్తమానంద పుట్టిన తేదీన అతని ఫోటో పెట్టించి అందరితో భజన చేయించాను. ఈ విధంగా అనేక మంది ఋషులు స్వామిని దర్శనం కోసం, స్వామి దర్శనం కోసం ఎంతో పరితపిస్తున్నారు అని పలికారు స్వామి. స్వామి దగ్గర దాదాపు నూరు సంవత్సరాల వయసు గల కారుణ్యానంద స్వామి ఉన్నారు. ఆయన మొదట కొన్ని సంవత్సరాల పాటు రమణ మహర్షి దగ్గర తిరువన్నామలైలో ఉన్నారు ఈ కారుణ్యానంద. మరి కొన్నాళ్ళు తిరుపతి దగ్గర గోగర్భంలో మలయాళ స్వామి చెంత కూడా ఉన్నారు. ఆ తరువాత పంతొమ్మిది వందల అరవై ఏడులో ఋషికేశ్లో స్వామి శివానంద దగ్గర సన్యాసాశ్రమాన్ని స్వీకరించి అనేక ఆధ్యాత్మిక సాధనలు చేశారు. తరువాత రాజమహేంద్రవరంలో గౌతమి జీవకారుణ్య సంఘాన్ని స్థాపించి దీన మానవ దీన మానవ సేవకు కంకణం కట్టుకున్నారు కారుణ్యానంద. చివరకు ఆయన పంతొమ్మిది వందల యాభై ఆరులో శ్రీ సత్యసాయి సన్నిధికి చేరుకున్నారు.
కారుణ్యానంద నిద్రపోయేటప్పుడు గురక పెడుతుంటారు. అందువల్ల ఆయన భగవాన్ బాబా వారితో ఒకే గదిలో పడుకోవడానికి ఇష్టపడేవారు కారు. ఒకసారి కారుణ్యానందను బాబావారు సందేహించకుండా తన గదిలో పడుకోనమని అన్నారు. శ్రీ సత్యసాయి బాబా వారు ఎప్పుడూ నిద్రపోరు. ఎడమ వైపు తిరిగి పడుకుంటారు. నేత్రాలు అర్ధనిమీలితములై ఉంటాయి, కానీ నిద్రపోరు. తన చుట్టూ ఏమి జరుగుతున్నదో ఆయనకు తెలుసు అంటారు కరుణా కారుణ్యానంద. ఆ రోజు రాత్రి కారుణ్యానందకు అద్భుత దర్శనమైంది. స్వామి తమ శయ్యపై పౌళించారు. కారుణ్యానంద క్రింద పక్క వేసుకుని పడుకున్నారు. కొంతసేపు గడిచింది. స్వామి నిద్రపోతున్నారా అని కారుణ్యానంద లేచి కూర్చుని స్వామి పడుకున్న శయ్య వైపు చూశారు. ఆయన ఆశ్చర్యానికి అంతులేదు. ఆ శయ్య మీద వినీలమైన కాంతితో బాలకృష్ణుడు శయి శయనించి ఉన్నాడు. కారుణ్యానందకు అర్థం కాలేదు. కలయేమో అనుకున్నాడు. కళ్ళు నలుముకొని పరీక్షగా చూశాడు. ఒకవేళ ఇది కల కాదు కదా అనుకున్నాడు. కాదు, ఎంత మాత్రమో కాదు. ఆయన పూర్తిగా మెలకువతోనే ఉన్నారు. మళ్ళీ మళ్ళీ చూశారు. అవును, అందాల బాలకృష్ణుడు, సందేహం లేదు. కొద్ది క్షణాల తర్వాత మళ్ళీ చూశారు. అక్కడ బాబా మాత్రమే పౌళించి ఉన్నారు. ఆయన అంటారు, అది భ్రాంతి కాదు, కల కాదు. నేను పూర్తిగా మెలకువతో ఉన్నాను. నేను బాలకృష్ణుని చూశాను. ఆ బాలకృష్ణుడు సత్యసాయిగా మారటము చూశాను. భగవాన్ బాబా దివ్య తన దివ్యత్వాన్ని తానుగా ప్రత్యక్షంగా చెప్పరు. అలా చెబితే బహుశా తండోపతండాలుగా ఎక్కడెక్కడ జనం తరలి వస్తారని కాబోలు అంటారు కారుణ్యానంద. సాయిరాముడు.